news arrival7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దొనకొండ మండలం నరసింహనాయనపాలెంలో గురువారం 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా యూపీ స్కూల్ నందు జెండా ఆవిష్కరించి స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. అనంతరం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్కులు, పెన్సిళ్ళు, స్వీట్స్ ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలిరెడ్డి స్పాన్సర్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం శృంగార భజరతయ్య, పురుషోత్తం, నిమ్మకాయల సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం మరి ఆంగ్లేయుల కాలంలో బానిసలుగా ఉన్నటువంటి కాలంలో మనల్ని ఈ యొక్క స్వాతంత్రం తేవడానికి ఎంతోమంది పోరాటం చేసి మన ఈ యొక్క ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రాన్ని అందజేశారు. మరి 78 సంవత్సరాల నుంచి మనం ఈ రోజు ఎంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ రోజు వాళ్ళు చేసిన త్యాగ ఫలము మనకి ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం, బానిసలుగా కాకుండా. మరి అందువల్ల మీరందరూ కూడా బాగా చదువుకొని ముందు రోజుల్లో మీరందరూ దేశానికి తోడ్పాటుగా, అలాగనే మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, గురువులకి, గ్రామానికి ఎంతో మీరు ఉపయోగపడేటట్టుగా బాగా చదువుకొని మీరందరూ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మరి మీరంతా తయారై మన గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని, మీరందరూ బాగా చదువుకోవాలని మరి యొక్క ఆగస్టు 15 రోజున మీకు చిన్న చిరుకానుకగా తలా 2 నోట్బుక్స్, ఒక పెన్ను, పెన్సిల్, స్వీట్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ ఇప్పుడు అందజేస్తాం.
ఫోటో కూడా.
మీ అందరికి ఇచ్చేయండి ఒకటి ఒకటి ఒకటి. నిలబడి ఇదో స్వీట్ నోటు ఇటు చూడు, మళ్ళీ తీసుకుందాలే, ఇటు చూడు. ఓకే.
ఆ?
చప్పట్లు కొడుతుంది, సెల్యూట్ అని చెప్తారు. ముందు అందరూ సెల్యూట్ చేయాలి, సరేనా? జెండా ఎగరేసిన తర్వాత సెల్యూట్ అంటే సెల్యూట్ చేయండి. అందరు క్లాప్స్ కొట్టకూడదు.
సెల్యూట్ చేయండి అమ్మా అందరూ. ఇంజనీర్లుగా మీరందరూ తయారై మన నరసింహనాయనపల్లి గ్రామంలో మంచి పేరు తెచ్చి గ్రామానికి, అలాగే మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, గురువులకి, అందరికి కూడా మీరు వాళ్ళకి సహకరిస్తూ దేశానికి కూడా మీరు ఎంతో ఉపయోగపడాలని, దేశాన్ని కూడా మరి ఇప్పుడు కూడా ఉన్నటువంటి
సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన స్కూల్లో మన మేడం గారి తరఫున ఘనంగా జరుపుకుంటున్నాం. అందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అల్లో నేటి పౌరులే రేపు
పెన్ ఎదురా? అరే, మీరు బాగుంది.
దా, సుబ్బారెడ్డి.
అందరికి ఇస్తారు, పుస్తకాలు ఇస్తారు, సరేనా?
ఓకే.
ఓకే.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.